బాబు శాసన మండలిలో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. లోక్‌సభ ఎన్నికల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్లో ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు శ్రీధర్ బాబు తెలిపారు. గత ప్రభుత్వంలో ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వలేని దుస్థితి ఉండేదని, ఉద్యోగులు, పెన్షనర్లు డబ్బుల కోసం ఎదురు చూసేవారని అన్నారు. ఆర్థిక సంక్షేమంతో పాటు మెరుగైన పాలన అందిస్తామని హామీ ఇచ్చారు. బడ్జెట్లో వ్యవసాయానికి పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు, విద్యారంగానికి ఇరవై ఒక్క వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, పురపాలక శాఖకు పదకొండు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లు, IT శాఖకు ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, వైద్య రంగానికి పదకొండు వేల ఐదు వందల కోట్లు, ఎస్సీ సంక్షేమ శాఖకు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు, మూసీ ప్రాజెక్టుకు వెయ్యి కోట్లు కేటాయించినట్లు వివరించారు.
సమాన అవకాశాలు, సామాజిక న్యాయం, ప్రజలకు అందుబాటులో ఉండే పాలనకు తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రైతులు, యువకులు, మహిళలు, నిరుపేదల జీవితాల్లో మరిన్ని వెలుగులు నింపేందుకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నాం. మీ నమ్మకాలు మీ ఆలోచనలు అవుతాయి, మీ ఆలోచనలు మీ పదాలు అవుతాయి, మీ మాటలు మీ చర్యలు అవుతాయి, మీ చర్యలు మీ అలవాట్లుగా మారతాయి, మీ అలవాట్లు మీ విలువలుగా విలువలు అవుతాయి, మీ విలువలు మీ విధిగా మారుతాయి అంటూ జాతిపిత మహాత్మా గాంధీ చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తెలంగాణ ప్రజల జీవితాల్లో గుణాత్మకమైన మార్పు తీసుకురావాలన్నది మా కృత నిశ్చయం. అందుకు అనుగుణంగా మా హామీలు ఉండటం వల్లనే తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవటానికి ఈ ప్రజా ప్రభుత్వం ఎంతటి సాహసాన్నైనా చేస్తుంది, ఎంతటి కష్టాన్నైనా భరిస్తుంది. ప్రజలకు నిజమైన ప్రజాప్రతినిధులుగా మేము ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. పాలకులకు ప్రజలకు మధ్య ఉన్న ఇనుప కంచెలు తొలగించడంలో తో ప్రారంభమైన మా ప్రజా పరిపాలన మరింత పటిష్టంగా ముందుకు సాగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు.